Sambar idli అయితే వచ్చేసింది. చూసారు కదా సాంబార్ ఎంత పోస్తున్నారో ప్లేట్లలో. హోటల్లో మెనూ చూడండి, ఒక్క ముక్క కూడా ఇంగ్లీష్లో లేదు, మొత్తం కూడా తమిళ్ లాంగ్వేజ్లోనే ఉంది. Light house, Napier bridge, Suriya son of Krishnan first సాంగ్లో అయితే ఈ బ్రిడ్జ్ మీదే షూట్ చేసి. Welcome to M G R Chennai Central. అందరికీ నమస్తే, నేను మీ రాజు ఫ్రమ్ తెనాలి. ఇప్పుడైతే నేను Chennai లోని మా రిలేటివ్స్ హౌస్ నుంచి ఎంజీఆర్ చెన్నై సెంట్రల్కి అయితే స్టార్ట్ అయిపోయాను. నేను ఇప్పుడు చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్కి వచ్చి నవజీవన్ ఎక్స్ప్రెస్ని అయితే క్యాచ్ చేయాలి. Chennai లో హెల్మెట్ అయితే ఖచ్చితంగా యూజ్ చేయాలి. బ్యాక్ సైడ్ ఉన్న పర్సన్ కూడా పెట్టేసుకోవాలి. ఇదిగోండి సిటీ సెంట్రల్ మాల్. ఇది ఒకప్పుడు బాగా పాపులరు, కానీ ప్రజెంట్ వేరే మాల్స్ వచ్చాకైతే తగ్గిపోయింది, అంత రష్ అయితే లేదు. ఇప్పుడైతే ఒక టిఫిన్ సెంటర్కి అయితే వచ్చాము. హోటల్ శ్రీ వివేక వెజ్ అని అయితే కనిపించింది కదా, పదండి లోపలికి వెళ్దాము. చూసారుగా మొత్తం తమిళ్లోనే ఉంది, ఒక్క ముక్క కూడా అర్థమై సావట్లా, అసలు కనీసం ఇంగ్లీష్లో కూడా లేదు. ఆ ఏమో రేట్లు తప్ప ఏమీ అర్థం అవ్వట్లేదు, మొత్తం తమిళ్లోనే ఉన్నాయి. అదిగోండి నాకైతే ఏం చెప్పాలో అర్థం కాక పక్కన మా బ్రదర్ అయితే ఉన్నాడు, అతనికి తమిళ్ వచ్చు. ఇంకా అతనికి చెప్పేసి మేమైతే అట్టు రెడీగా లేదని చెప్పి వడ అయితే తీసుకున్నాము. మొత్తం బిల్లు చివర్లో ఎంతైందో మీకు క్లియర్గా చెప్తాను. చూసారుగా సాంబార్లో మునిగి తేలుతుంది వడ. తనేమో ఇడ్లీ సాంబార్ అయితే తీసుకున్నాడు. అదిగోండి రెండు రకాల చట్నీలు అయితే ఇచ్చారు. రెండు రకాలు కాదు, మా ఇద్దరికి ఇచ్చిందే. చట్నీ ప్లేట్లో వేసి సాంబార్ని వేరే గిన్నెల్లో ఇచ్చుంటే బాగుండేది, కానీ అలా కాదు కదా, తమిళనాడు అంటేనే సాంబార్ కదా. సో సాంబార్లో మొత్తం ముంచేసి అయితే ఇచ్చారు. పక్కన ఇప్పుడైతే మెరీనా బీచ్ రోడ్కి అయితే స్టార్ట్ అయిపోయాము. అదిగోండి పైన చూస్తున్నారు కదా, మొత్తం కూడా లోకల్ ట్రైన్స్ అయితే తిరుగుతూ ఉంటాయి. ఇది మెయిన్ లైను, చపాక్ స్టేడియం నుంచి వచ్చే లైన్ ఇది. సో మొత్తం బిజీ బిజీగా అయితే అంతగా ఏం లేదు. టైం వచ్చేసి నైన్ అవుతుంది, అంటే నైన్ బిలోనే మ్యాక్సిమం వెళ్ళిపోతారు అనుకుంటా. రోడ్డు చూస్తున్నారా, సూపర్ అయితే ఉంది కదా అసలు, మొత్తం నిగనిగలాడుతుంది నల్లగా. Chennai లో రోడ్లు మాత్రం సూపర్గా ఉంటాయి. అలాగే ట్రాఫిక్ రూల్స్ కూడా అయితే బాగా ఫాలో అవుతారు. రైట్ సైడ్ వెళ్ళిపోతే ఎయిర్పోర్టు, శాంతోమ్ చర్చ్, అలానే మనకి అదిగోండి లైట్ హౌస్ అయితే కనిపిస్తుంది కదా. మొత్తం కూడా పదకొండు అంతస్తుల దాకా అయితే ఉంటుంది. లిఫ్ట్ కూడా అయితే ఉంది. టికెట్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అయితే తీసుకుంటారు. ఖచ్చితంగా ఆధార్ కార్డ్ అయితే చూపించాలి. ఆధార్ కార్డ్ లేకపోతే మాత్రం ఎంట్రీ లేదు, అదొకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ మెట్రో వర్క్స్ మాత్రం దాదాపు ఒక నేను త్రీ ఇయర్స్ నుంచి అప్పుడప్పుడు వస్తూనే ఉన్నాను. త్రీ ఇయర్స్ నుంచి కూడా మెట్రో వర్క్స్ అయితే బాగా జరుగుతున్నాయి బీచ్ రోడ్లో.
యాక్చువల్గా చెప్పాలంటే ఇది బీచ్ రోడ్డే, కానీ ఎగ్జాక్ట్గా బీచ్ రోడ్ అయితే పక్కన ఉంటది. ఈ రోడ్డును వచ్చేసి కామరాజా పరేడ్ అని అయితే పిలుస్తూ ఉంటారు. కామరాజర్ ప్రమోనేడ్ అని పిలుస్తూ ఉంటారు. ఈ రోడ్లో చాలా యాక్టివిటీస్ అయితే ఉంటాయి. అదిగోండి లెఫ్ట్ సైడే వస్తది మనకి వివేకానంద హౌస్, చూపిస్తాను చూడండి. టికెట్ కాస్ట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అయితే ఉంటది వివేకానంద హౌస్. దీన్ని కూడా అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇది ఒక మ్యూజియం అనమాట. కంపల్సరీగా వచ్చినప్పుడు విజిట్ చేయండి. మెయిన్ అట్రాక్షన్ ఇది కూడా బీచ్ రోడ్లో. వివేకానంద హెరిటేజ్ మ్యూజియం అని కూడా పిలుస్తారు. అదే చెప్పాను కదా, మ్యూజియము ఫార్టీ రూపీస్ టికెట్ అయితే ఉంటది. విజిట్ అయితే చేయండి వచ్చినప్పుడు. ఈ రోడ్డుకి మొత్తం అటు సైడు ఇటు సైడు అంటే రైట్ సైడు లెఫ్ట్ సైడు మొత్తం కూడా వాకింగ్ ట్రాకు, అలాగే జాగింగ్ ట్రాకు. ఇక మొత్తం morning time evening time full రష్గా అయితే ఉంటది. ఒక్కొక్కసారి స్టాలిన్ గారు తెలుసు కదా, ఇప్పుడు ప్రజెంట్ తమిళనాడు సీఎం, ఆయన కూడా అయితే వాకింగ్ చేస్తూ ఉంటారని అయితే చెప్తున్నారు. అదిగోండి I love Chennai అని అయితే కనిపిస్తుంది కదా బోర్డు, అక్కడైతే చాలామంది సెల్ఫీలు అయితే దిగుతారు. అదిగోండి సముద్రం లోపలికి కనిపిస్తుంది కదా ఎక్కడో, పక్కన మనం దిగైతే లోపలికి వెళ్ళాలి. చాలా పెద్దది, అసలు థర్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంటది మెరీనా బీచ్ ఈ పొడవు అయితే. అదిగోండి చూస్తున్నారు కదా, నైట్ టైం మాత్రం అసలు కొంచెం కూడా ఖాళీ ఉండదు, మొత్తం కూడా విపరీతంగా క్రౌడ్ అయితే ఉంటారు. ఎస్పెషల్గా చెప్పాలంటే సాటర్డేస్ కానీ సండేస్ కానీ అయితే అస్సలు ఖాళీ ఉండదు. రకరకాల ఫుడ్ ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇదిగోండి యూనివర్సిటీ, మద్రాస్ యూనివర్సిటీ, ఇది చాలా ఫేమస్ యూనివర్సిటీ. ఇది కూడా బీచ్ రోడ్లోనే ఉంటది. ఎవరైనా ఇక్కడ చదివి ఉంటే కామెంట్ అయితే చేయండి. ఇదిగోండి డాక్టర్ ఎంజీఆర్ ఆర్చ్ అయితే ఇక్కడ ఉంది. ఇదే రోడ్లో పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ కూడా ఉంటది. అదిగోండి చూసారు కదా పక్కన లెఫ్ట్ సైడ్, ఇదంతా కూడా పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ అని అయితే ఉంది. ఇక ఇవి వచ్చేసి ఎంజీఆర్ గారి సమాధి, అలాగే జయలలిత గారి సమాధి, అలాగే అన్నాసలై అని అయితే పిలుస్తారు ఈ ప్లేస్ని. లెఫ్ట్ సైడ్ తీసుకొని వెళ్ళిపోతే మనం చపాక్ స్టేడియంకి అయితే వెళ్ళిపోతాము. అదిగోండి చూస్తున్నారు కదా, మీకు తెలిసే ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి ఎంజీఆర్ గారి సమాధి అయితే ఉంటుంది. ఆ బ్యాక్ సైడ్ వచ్చేసి జయలలిత గారి సమాధి ఉంటుంది. ఇక పక్కనే అన్నాదురై గారి సమాధి, అలాగే కరుణానిధి గారి సమాధి కూడా ఉంటుంది. వీరంతా కూడా ఆ, మాజీ ముఖ్యమంత్రులు. ఈ నలుగురు కూడా ముఖ్యమంత్రులుగా చేసిన వాళ్ళే తమిళనాడుకి. ఇప్పుడు ఎదురుగా మీకు చూపిస్తాను నేపియర్ బ్రిడ్జ్ అన్నమాట. చాలా ఫేమస్ బ్రిడ్జ్. వీడొక్కడే, అలాగే సూర్య సన్ ఆఫ్ కృష్ణన్ సినిమాల్లో, అలాగే చాలా సినిమాల్లో ఉంటది ఈ బ్రిడ్జ్, గుర్తుపట్టే ఉంటారు. ఇంటర్నేషనల్ చెస్ కాంపిటీషన్ జరిగేటప్పుడు కానీ ఇంకా ఏదైనా ఈవెంట్స్ జరిగేటప్పుడు బ్రిడ్జ్ మొత్తానికి కూడా అంబిషన్స్ వచ్చేటట్టుగా అయితే మొత్తం డిజైన్ చేస్తారు. ఇక్కడ చూసారా ఎండలకి మొత్తం గ్రీన్ కలర్ టాప్స్ అయితే అరేంజ్ చేశారు, మ్యాట్స్.
చూసారుగా, ఖచ్చితంగా అయితే హెల్మెట్ పెట్టుకోవాల్సిందే. ఎవరైనా కానీ హెల్మెట్ పెట్టుకోవాల్సిందే. నీకొక రూలు నాకొక రూలు అని అయితే ఏముండదు. చాలా పక్కాగా అయితే పాటిస్తున్నారు తమిళనాడులో. అదిగోండి ఎదురుగా కనిపిస్తుంది కదా doctor M G Ramachandran central railway station. ఆ లెఫ్ట్ సైడ్ కనిపించేది Chennai సెంట్రల్ సబర్బన్ అనమాట. మొత్తం కూడా లోకల్ ట్రైన్స్ అయితే ఉంటా ఉంటాయి. ఇక ఆ పక్కనే వచ్చేసి విక్టోరియా పబ్లిక్ హాల్ కూడా ఉంటుంది. ఒక్క రైల్వే స్టేషన్స్లోకి తప్ప మనకైతే వెళ్ళటానికి ఎందులోకి పర్మిషన్ అయితే ఉండదు ఇక్కడ ఉన్న వాటిల్లో. ఆ రెడ్ కలర్లో కనిపించేది విక్టోరియా పబ్లిక్ హాల్. దాని అవతల ఉన్నది మీకు కార్పొరేషన్, Chennai కార్పొరేషన్ అనమాట. ఇక ఇది వచ్చేసి Chennai సెంట్రల్. దీనికి ఆపోజిట్లోనే ఇదిగోండి గవర్నమెంట్ హాస్పిటల్. అసలు ఫుల్ నేమ్ వచ్చేసి Rajiv Gandhi government hospital general hospital అని అయితే అంటారు. చాలా పెద్దది. ఇప్పుడైతే మనం రోడ్డు క్రాస్ చేసి అవతల స్టేషన్కి అయితే వెళ్ళిపోదాం. వెళ్తాలే. ఇప్పుడైతే నవజీవన్ ఎక్స్ప్రెస్ అయితే ఎక్కాలి. ట్రైన్ ఏ ప్లాట్ఫామ్లో ఉందో అంతా చూసుకోవాలి క్లియర్గా. బీ టూ బోగి నాది. ఏసీ అయితే బుక్ చేసుకున్నాను. చూడాలి వెళ్ళిపోయి ఏ ప్లాట్ఫామ్లో ఉందో.